Welcome to Politikos. ప్రస్తుతం మనం అరకు గిరిజన ప్రాంతంలో ఉన్నాం. అరకు వ్యాలీలో ప్రస్తుతం దట్టమైన పొగమంచు కురుస్తుంది. సో ఈ పొగమంచును ఎంజాయ్ చేసేందుకు పర్యాటకులు కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. సో మన దగ్గర కొందరు పర్యాటకులు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇక్కడ చలిమంట కాసుకుంటున్నారు. వారిని అడుగుదాం ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. ఈ అరకు అనేది చాలా సుందరమైన ప్రాంతం. అది కూడా ప్రతి మూమెంట్ కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ అరకు ఆంధ్రప్రదేశ్లోని ఊటీ లాంటిది అన్నమాట. andhra ooty అని దీనికి ఒక పేరు ఉంది. ఈ andhra ఊటీని వీక్షించడానికి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి అందరూ వస్తారు. అలాగే మేము కూడా మా సభ్యులు అందరం కలిసి సరదా ఎంజాయ్ చేద్దామని ఓ టూ డేస్ ఇక్కడ స్పెండ్ చేద్దామని వచ్చాము. ఇక్కడ ప్రతిదీ లంబసింగి ఉంది. నెక్స్ట్ మన చాపరాయ్, చాపరాయ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన వంగంజి, వంగంజి అందులో కూడా సన్ రైజ్ ఉంటుంది. ఆ సన్ రైజ్ తిలకించడానికి అనేక మంది బైకుల మీద, కార్ల మీద వస్తుంటారు. మేము అందరం కూడా బైకుల మీద వచ్చాము. నిన్న కూడా మేము అక్కడ ఎంజాయ్ చేసి వచ్చాము.
చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ బయటికి రాలేకపోతున్నాం. కానీ తిరగాలని ఆశ. అయినా సరే ఫోర్ ఓ క్లాక్ లెగిసాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే వచ్చాం. కానీ చలి చాలా ఎక్కువ ఉంది. చలితో పాటు ఇక్కడ రావడం వల్ల ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి. మేము చాలా చూసాం. రిటర్న్ వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళలేకపోతున్నాం. ఇంకా ఇక్కడ అన్నీ తిరిగి చూడొచ్చు, చెయ్యొచ్చు అని కొంచెం ఆశ అంతే.
సో మార్నింగ్ ఎన్ని గంటలు వేసి మంచును చూడడానికి వచ్చారు?
ఫోర్ అంతే.
ఫోర్ ఓ క్లాక్.
నైట్ బాగా మేము రూమ్లోనే ఎంజాయ్ చేసి అన్నీ చేయడం బట్టి లేట్ అయింది. మార్నింగ్ లేగడం కూడా కొంచెం లేట్ అయింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఒంగోలండి.
ఒంగోలు నుంచి వచ్చారు. ఎలా ఉంది అరకు?
చాలా బాగుంది. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలా ఉంటదని. మేమేదో నేచురల్‌గా ఉంటది, లోయలు, కొండలని వచ్చాము. మాకు కొండలున్నాయి. కానీ ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటదని మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఈ మంచు అసలు ఈ మంచు మేము ఎప్పుడు చూడలేదు. ఇంత చూడలేదు. మా వైపు అసలు ఉండదు ఇట్లాగా. చలికాలం అయినా గానీ ఇంత ఉండదు. కాలుష్యం వల్లనో ఎలాగో. మరి ఇంత ప్రకృతిగా ఇంత నేచురల్‌గా ఉంది అంటే అసలు మాకు చాలా బాగుంది. చాలా బాగా నచ్చింది కూడా. ఇక్కడే ఉండాలనిపిస్తుంది. వెళ్ళాలనిపించట్లేదు. కానీ తప్పదు వెళ్ళాల్సొస్తది.
సో మంచు మీ మీద నుంచి ఎలా పడుతూ ముందుకు వెళ్ళిపోతుందిగా, మిమ్మల్ని దాటుకుంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
అది. చాలా ఆసమ్ అండి అసలు. ఈ సిచ్యువేషన్స్ మేము ఇంత ఇంత బాగా ఎంజాయ్ చేస్తాం మేము అనుకోవట్లేదు. చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. అరకు వ్యాలీ ఇది గ్రేట్ అరకు వ్యాలీ అంతే.
సో అరకులో ఏమేమి చూశారు, ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్కి వచ్చాము, చాపరాయికి వెళ్ళాము. చాపరాయి అసలు ఆసమ్, ఎక్సలెంట్ అసలు. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాకే రాబుద్ది కాలేదు అక్కడ నుంచి. ఇక పిల్లలు ఎట్లా రాగలిగారు నాకు అర్థం కావట్లేదు. చాలా బాగా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ. ముసలి పిల్లలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఆ చాపరాయిలో జారుతుంటే అసలు చాలా బాగుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనుభవిస్తే కానీ రాదు, మాటల్లో చెప్పేది కాదు అది.
సో ఈ దట్టమైన మంచు కురిసే ఈ అరకు అందాల మధ్యలోంచి కొందరు యువ బైకర్లు రై రై అంటూ దూసుకెళ్తున్నారు. సో మనం వారి దగ్గరకు వచ్చాం. సో వారు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ రైడ్ ఎలా కొనసాగుతుంది, అరకులో వారి రైడ్ ఎలా ఉందనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు నుంచి వచ్చాము సార్.
ఓకే.
బెంగళూరు నుంచి వచ్చాము. సింగిల్ డేలో కొట్టినాము. మంచు ఉంటుంది అనుకున్నాం కానీ మళ్ళీ ఇంత మంచు ఉంటుంది అనుకోలేదు. వన్ డేలో కొట్టినాము బెంగళూరు నుంచి. సూపర్గా ఉంది క్లైమేట్ అయితే, అవసరము అనుకోలేదు అసలు. andhra ooty ఏమో యూట్యూబ్లో అవి ఇవి చూస్తూ ఉంటాం కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మంచి ఎక్స్పీరియన్స్. ఇంకా six hundred C C four hundred C C పైన పోయింది అనుకోండి, మజానే వేరే. ఇంకా ఈ మంచులో ఇంకా తోలాలనిపిస్తుంది, ఇంకా పోవాలనిపిస్తుంది. యాక్చువల్లీ మేము దాదాపు ఒక థౌజండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కొట్టేసాము ఇప్పటికే. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బ్యాక్ కొడతాము. ఇదే మంచులోనే కొడతాము, వాన వచ్చినా కొడతాము, ఎండున్నా కొడతాము. మంచి ఫీల్ ఉంటుంది.
సో అంటే అరకు అరకుని చూడడానికి మీరు బెంగళూరు నుంచి వచ్చారు.
అవును, అరకుని చూడడానికే బెంగళూరు నుంచి వచ్చాము.
ఓకే, ఎన్ని బైక్స్లో వచ్చారు, ఎలా ఉంది రైడ్?
మొత్తము నాలుగు గడీలు వచ్చాము. రైడ్ అయితే అవసరము, మాకేం ఇబ్బంది ఏం కలగలేదు. మంచిగా ఉంది స్పాట్ అయితే సూపరు.
ఓకే.
ఎందుకు వచ్చామా అని అనిపించలేదు, సూపర్గా ఉన్నింది. ఓ ఇట్లాంటి స్పాట్ ఇం దీనికి ముందు ఎందుకు చూడలేదా అనిపిస్తుంది.
ఓకే.
నేను అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చిన కానీ అరకు వచ్చాను కానీ ఒకసారి ఫస్ట్ టైము కార్లో వచ్చాను. ఫస్ట్ టైం బైక్లో రావడం ఇదే. ఎర్లీ మార్నింగ్ అప్పుడు వచ్చి రూమ్ తీసుకుని ఉండిపోయాను. ఇప్పుడు ఫస్ట్ టైం బైక్లో ఎక్స్పీరియన్స్. ఫోర్ ఓ క్లాక్కి కరెక్ట్గా రీచ్ అయ్యాము ఇక్కడికి. ఇంకా ఇంత మంచి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మేము తడిచిపోయాము ఆల్రెడీ. మేము మేము మా ఫ్రెండ్స్ అంతా.
ఓకే
మేము అసలు మా ఫ్రెండ్ అయితే బెంగళూరు నుంచి వచ్చారు కదా, ఆయన కూడా అంతే. నేను దీనికోసమే తీసుకుని వచ్చాను ఇక్కడికి చూపిద్దామని.
okay okay ఓకే
మా ఫ్రెండ్స్ కూడా ఎవరు చూడలే, వాళ్ళ కోసమని తీసుకుని వచ్చింది ఇక్కడికి నేను అసలు.
okay okay మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను బెంగళూరు నుంచే, బెంగళూరు నుంచి వచ్చింది.
ఓకే, బెంగళూరు నుంచి.
నాది నే నేటివ్ ఇక్కడే ఆంధ్రానే, కానీ నేను ఉండేది బెంగళూరులో.
ఓకే. సో మీరు ఆంధ్రాలో ఉన్నప్పటికీ కూడా మీ ఫ్రెండ్స్ బెంగళూరు నుంచి అందరినీ కూడా మా ఊరు బాగుంటుందని తీసుకొచ్చారు. సో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు మీరు తీసుకొచ్చినందుకు?
తీసుకొచ్చినందుకు అసలు వాళ్ళు చూడాలని ఇప్పటి నుంచో అనుకున్నారు, కానీ ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. అక్కడ బెంగళూరులో కూడా చాలా ప్లేసులు ఉన్నాయి ఇలాంటివి, కానీ ఇంత అలా లేదని వాళ్ళు వర్త్గా ఫీల్ అయ్యారు. అంత దూరం నుంచి వచ్చి సాడ్గా ఫీల్ అవ్వలే.
సో మీరు అంత దూరం నుంచి డ్రైవ్ చేసుకుని వచ్చారు కదా బైక్లో, మీకు ముందు మంచు తగిలిందా, ఈ అరకు వచ్చాక స్టార్ట్ అయిందా?
ముందే బెంగళూరు నుంచి మంచు, బెంగళూరులోనే ఫుల్ మంచు, కానీ ఇక్కడ డబుల్ ఉంది. అది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అలాగా. ఇక్కడికి వచ్చాక ఎక్స్పీరియన్స్ ఫుల్, హెల్మెట్, జాకెట్ అంతా ఫుల్గా తడిసిపోయింది. మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది మాకు ఇక్కడికి వచ్చాక.
ఫీల్ అయితే చాలా బాగుంది. మరి ఇక్కడ మంచు కూడా చాలా ఎక్కువ ఉంది. మేము ఏంటంటే మామూలుగా ఏమి ఉండదులే అంత అలాగా అనుకుని వచ్చాం. మాదైతే జగ్గంపేట, మా ఫ్రెండ్ తీసుకొచ్చాడనమాట. మేము ఎప్పుడు చూడలేదు ఇంత అలా ఉంటుందని. ఇదైతే చాలా ఆసమ్గా ఉంది.
ముందు ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి?
ముందు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఓకే
ఇక్కడైతే చాలా బాగుంది, వ్యూ పాయింట్ అన్నీ బాగున్నదండి. రైడింగ్ కూడా బాగున్నది.
ఓకే. మధ్య మధ్యలో టీ షాపులు, ట్రైబల్స్ వీళ్ళందరినీ చూసారా?
లాంగ్ అన్నీ అన్నీ చూసాం, అన్నీ బాగున్నాయి. అన్ని షాపుల దగ్గర టీలు తాగాం వచ్చాం. అంటే చలి ఎక్కువగా ఉంది ఇక్కడ బాగా.
సో ఏదైతే అరకు అందాలను చూసేందుకు రాష్ట్రంలోంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఇక్కడికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వైజాగ్ నుంచి అయితే వీకెండ్స్లో ఎక్కువ సంఖ్యలో జనం ఇక్కడికి వచ్చి మంచు అందాలు చూస్తున్నారు. మనం చూస్తున్నప్పుడు మన కెమెరా ముందు నుంచి కూడా మన ముందు నుంచి మంచు వెళ్ళిపోతుంది. ఇలాగా వర్షంలో పడుతుంది ఇక్కడ. అసలు జనరల్గా ఇప్పుడు టైము ఎనిమిది అవుతుంది. ఎనిమిది అవుతున్నా కూడా ఇంత దట్టమైన మంచు పడుతుందంటే ఇది చాలా ఆంధ్ర ఊటీకి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, ఇది andhra ooty అని. పర్యాటకులు ఎవరైనా అరకు అందాలను చూడాలనుకుంటే ఈ నవంబర్, డిసెంబర్, జనవరి సీజన్లో వస్తే ఖచ్చితంగా ఈ మంచు ఎక్స్పీరియన్స్ని చేయొచ్చు. సో మనం ప్రస్తుతం ఈ అరకు అందాలను మరిన్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. సో కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, అరకు నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.